మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించెను.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాక్యం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాక్యము కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, భూమి ఆకాశములను సృజించిన మా యేసయ్య, నీకు వందనాలు ప్రభువా. గడిచిన సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి ఈ సమయంలో నీ మాటలు వినటానికి మాకిచ్చిన మంచి మనస్సును బట్టి, మంచి సమయంను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్న ఈ సమయంలో నీ మాట కోసము ఆశ కలిగి ఎదురు చూస్తుండగా నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము యాభయో అధ్యాయము ఏడో వచనము. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే సహాయము చేసేవారు ఎవరు అంటే ప్రభువగు యెహోవా. దేవుడైనటువంటి యెహోవా నాకు సహాయము చేయువాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మనం చాలామంది చాలాసార్లు సహాయం కోసం ఎదురు చూసి ఉంటాం. కానీ మనుషుల వైపు మన మనం ఎదురు చూసినప్పుడు, మన బంధువుల వైపు, మన స్నేహితుల వైపు వారి సహాయం కోసం ఎదురు చూసినప్పుడు చాలా సందర్భాల్లో వారి సహాయం చేయలేనటువంటి పరిస్థితులు మనకి తెలుసు. మన అనుభవాల్లో అవి ఉన్నాయి. కానీ మనకి సరైనటువంటి సహాయము చేసే వ్యక్తి, మనకి సహాయము చేయటానికి సమర్థుడైనటువంటి దేవుడు మనకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయవాడు. ఆయన గనక సహాయము చేయటానికి ఇష్టపడితే, ఆయన గనక సహాయము చేయాలి అనుకుంటే మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సహాయము చేస్తాడు. మనకి ఎంత సహాయము కావాలి అంటే అంత సహాయము ఆయన చేస్తాడు. చేయటానికి సామర్థ్యము కలిగిన వాడు. ఎందుకు అంటే చేయటానికి శక్తి కలిగిన వాడు. ఎందుకు అంటే సర్వ సృష్టికి కారణభూతుడు. సమస్తమును దేవుడు ఏర్పరిచినవాడు. సర్వ సృష్టి పైన ఆయనకు అధికారం ఉంది. ఎందుకంటే ఆయన అవ్వను ఆదామును సృష్టించక ముందు వారికి కావలసినటువంటి సమస్తాన్ని, ఫలవృక్షములు ప్రతీది కూడా ఆయన సృష్టించిన తర్వాత అవ్వను ఆదామును సృష్టించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేగాని అవ్వను ఆదామును సృష్టించిన తర్వాత వారికి కావలసినవి ఆయన ఆయన సృష్టించలేదు.
అందుకే ఆయన మనకి సహాయము చేయగలిగినటువంటి దేవుడు. మనకి కావలసినటువంటి సమస్తాన్ని కూడా ఆయన మనకు ముందుగానే ఆయన మన కోసం సృష్టించాడు, మన కోసం అందుబాటులో ఉంచాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ఏ విషయంలో సహాయం కోసము ఎదురు చూస్తూ ఉన్నావు? ఏ విషయంలో ఈ విషయంలో నాకు ఎవరైనా సహాయం చేస్తే బాగున్ను అనుకుంటున్నావేమో, ఈ విషయంలో నాకు ఎవరైనా సహాయం చేస్తే బాగున్ను అని ఎదురు చూస్తున్నావేమో, మనుషుల వైపు కాదు కానీ ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న నీవు నేను దేవుని సహాయము కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఆయన తప్పనిసరిగా మనకి సహాయము చేస్తాడు. ఎలాంటి సహాయమైనా ఆయన చేయగలిగినటువంటి సమర్థుడు. ఎందుకంటే సర్వ సృష్టికి కారణభూతుడు. ఆయన్ని మనం సృష్టించాడు కాబట్టి మనకి కావలసిన ప్రతి సహాయాన్ని ఆయన చేస్తాడు. అయితే మనం చేయవలసింది ఏంటి అంటే ఆయన సహాయం కొరకు కనిపెట్టువారుగా ఉండాలి. ఈ లోకంలో మనుషుల వైపు కాదు కానీ, ఈ లోకంలో ఉన్నటువంటి పరిస్థితుల వైపు కాదు కానీ, ప్రభువగు యెహోవా వైపు మనమే చూసేవారిగా ఉండాలి. ఎందుకు అంటే ఆయన మనకి సహాయము చేయువాడు. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు. ఈరోజు ఎవరి సహాయం కోసం చూస్తూ ఉంటున్నావు? ఎవరి సహాయం కోసము, ఎవరు సహాయం చేస్తే బాగుండు అనుకుంటున్నావేమో. కానీ ఈ సమయంలో దేవుని వాక్యం బట్టి ధైర్యం తెచ్చుకుని, అయ్యో నాకు సహాయము చేసేవారు లేరు, నాకు రెఫరెన్స్ ఇచ్చేవారు లేరు, నాకు సహాయం చేసేవారు లేరని నువ్వు అనుకుంటే ఒకసారి ఈ వాక్యమును బట్టి ధైర్యం తెచ్చుకుని దేవుని వైపు చూడు. ప్రభువా, ఈ లోకములో నాకు సహాయము చేసేవారు లేరు, నీవే నాకు సహాయము, నీవే సహాయము చేయగలిగినటువంటి సమర్థుడు అని ప్రభువగు యెహోవా వైపు మనం చూస్తున్నప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యము చేస్తాడు, గొప్ప సహాయం చేస్తాడు, ఆయన గొప్పగా ఆదరిస్తాడు. ఎందుకంటే ఆయన మాత్రమే మనకి సహాయము చేయువాడు. ఎలాంటి పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉన్నా, ఎలాంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తూ ఉన్నా, ఈ లోకములో మనకి కావలసినటువంటి సహాయాన్ని, మనకి కావలసినటువంటి ప్రతి విధమైన దాన్ని కూడా దేవుడు మనకి సహాయము చేసేవాడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మాట ఇచ్చి మరిచిపోవటానికి ఆయన నరుడు కాదు. నిజమే, ఈ లోకంలో మనం చాలామందిని సహాయం అడుగుతాం, వాళ్ళు అంటారు సహాయం చేస్తానని. కానీ సహాయము చేయవలసినటువంటి సమయం వచ్చినప్పుడు అయ్యో నేను సహాయం చేయలేకపోతున్నాను, అయ్యో నేను నీకు సహా నిన్ను ఆదుకోలేకపోతున్నాను, నీకు నీకు ఇవ్వలేకపోతున్నాను, ఇలాగా రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు. కానీ దేవుడు కారణాలు చెప్పేవాడు కాదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన మనకి సహాయము చేసేటువంటి దేవుడు. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయవాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న మనమందరం ఈ మాటను బట్టి ధైర్యము తెచ్చుకుని ఆయన వైపు చూసినప్పుడు ఆయన మనకి సహాయము చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక.
పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎవరు ఏ విషయంలో దేవా ఇతరుల సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ విషయంలో నాకు సహాయం చేసే వాళ్ళు ఉంటే బాగుండు అని ఆశపడుతున్నారు, వారందరినీ ప్రభు ఎవరికైతే నీ సహాయం అవసరమో వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి కావాల్సినటువంటి సహాయమును వారికి అందించమని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములు. నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు మీరు సహాయం చేయమని అడుగుతా ఉన్నాను ప్రభా. ఎవరి సహాయాన్ని అడగాలో తెలియక వారిలో వారి కుమిలిపోతుండగా ప్రభా, నీ వాక్యము చేత బలపరిచి దేవా తండ్రి వాక్యమును దేవా విన్న ప్రతి బిడ్డ జీవితంలో వారికి కావలసినటువంటి సహాయాన్ని వారికి చేయమని అడుగుతా ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఇదిగో తండ్రి పరిశుద్ధ, ఎవరైతే ఆర్థిక సమస్యల చేత బాధపడుతూ ఉన్నారో, ఆర్థిక సమస్యల చేత ఇబ్బంది పడుతూ ఉన్నారో అటు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని, వారు చేస్తున్నటువంటి వృత్తిని, వారు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని, వారు చేయుచున్న దేవా తండ్రి జీవనోపాధి కోసం ఆర్థికంగా అభివృద్ధి చెందటం కోసం వారు చేయుచున్న ప్రతి పనిలో వారికి సహాయము చేయమని, మెండైనటువంటి దేవా తండ్రి ఆశీర్వాదాలు, వారు ఆర్థిక ఆశీర్వాదాలు పొందుకోవడానికి నీవు సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు నలిగిపోతూ ఉన్నారో బిడ్డలందరినీ మీరు దర్శించి ప్రభా, వారు నలిగిపోతున్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లోంచి వారిని బయటికి తీసుకురమ్మని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.